ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రంలో చేనేత పరిశ్రమలకు, కళాకారులకు పూర్వ వైభవం తెచ్చేందుకు కృషి చేస్తున్నామని మంత్రి సవిత చెప్పారు. గుంటూరు సిద్ధార్థ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన రాష్ట్ర చేనేత వస్త్ర ప్రదర్శనను మంత్రి ప్రారంభించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా చేనేత ఉత్పత్తుల తయారీపై దృష్టి సారించామని మంత్రి తెలిపారు. నేతన్నను కాపాడేందుకు ప్రజలు తమ వంతుగా చేనేత వస్త్రాలు ధరించాలని కోరారు.
గత ఐదు సంవత్సరాలుగా చేనేతల పరిస్థితి ఏంటో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసాం. గత ఐదు సంవత్సరాలుగా చేనేతలు చాలా చోట్ల ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క లోకేష్ గారు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చేనేతలకు ఏ విధంగా అయితే మనం సహాయపడగలం, పూర్వ వైభవం ఏ విధంగా తీసుకురావాలని అహర్నిశలు చేనేతలకు సహాయపడాలనే సంకల్పంతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. నేతన్నలకు కావాల్సిన శిక్షణా తరగతులు కూడా మేము ఇవ్వబోతున్నాం. సెల్లర్స్ బయర్స్ మీటింగ్ కూడా దగ్గరలోనే మేము పెట్టబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నారు. అనేక సిటీస్లో కూడా మేము ఎగ్జిబిషన్స్ పెట్టబోతున్నాం. అదేవిధంగా మాల్స్లో కూడా మేము ఎగ్జిబిషన్స్, షాప్స్లో కూడా మా నేతలను నేసిన చీరలను, వస్త్రాలను కూడా మేము పెట్టబోతున్నాం సేల్స్కి. ఇక్కడ ఏర్పాటు చేసిన విజయవాడలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, నేతన్నలు వచ్చిన నేతన్నలకు ఇక్కడ అన్ని సదుపాయాలు, కరెంటు ఫ్రీ, ఉండటానికి ఫ్రీ, భోజనం ఫ్రీ కూడా వసతులు కూడా ఏర్పాటు చేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మేము తెలియజేసేది ఒక్కటే, నేతన్నలందరికీ మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఖచ్చితంగా నేతన్నలకు పెద్దపీట వేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.